నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసే వారి కోసమై ఒకసారి చెప్పుకుందామండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. Thank you so much అండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి తప్పకుండా. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ మనసులో ఎవరైనా ఒక పర్సన్ అనుకుందరు, లేదంటే మీ గురించి మీరు కూడా తీసుకోవచ్చు. ఏది గతంలో మీ పర్సన్ లైఫ్ ఎలాంటిది, ప్రజెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉండబోతున్నారు అంటే మీకు ఈ మధ్యనే పరిచయం అయ్యి ఉంటారు, లేకుంటే ఒక టూ త్రీ ఇయర్సా, లేకుంటే టెన్ ఇయర్సా ఇట్లా అయ్యి ఉంటారు. వాళ్ళు అంతకంటే బిఫోర్ లైఫ్ ఏంటి, ప్రజెంట్ ఏంటి, వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అంటే ఈ కంటెంట్ పనికొస్తుందేమో అని తీసుకున్నాను. ఎవరికి వాళ్ళు కూడా తీసుకోవచ్చు, లేదంటే మీ మనసులో ఉండేటువంటి వ్యక్తిని. ఇది ఎవరికైనా వస్తుందండి, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఇట్లా పర్సన్స్ అంటున్నాను కదా. అది ఊరికే రారండి, అది ఏదో రాసిపెట్టి ఉంటేనే మిగిలిపోయిన బంధాన్ని కంప్లీట్ చేసుకోవడానికి వస్తారు. అది రాసిపెట్టి ఉంటేనే వస్తుంది. అది మీకు ఆధ్యాత్మిక పరంగా ఉంటే వాళ్ళు బంధం ఏంది అనేది ఏ లై ఏ టైంలో ఎవరు ఏ దేని గురించి వస్తారో వాళ్ళ ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత సపరేషన్ వస్తుంది. మీరు ఏం చేస్తారంటే వాళ్ళకు మీకు సపరేషన్ వచ్చింది వచ్చింది అని చెప్పేసి తెగ బాధపడేసి వెళ్తుంటారు. అది ఆడికి రాసిపెట్టి ఉంది కాబట్టి అట్లా కంప్లీట్ అవుతుంది. మనం వేరే న్యూ లైఫ్కి యాక్సెప్టింగ్కి ఉండాలి, కానీ ఆ పర్సనే కావాలి, అదే లైఫ్ కావాలి అని అంటే అంతకంటే ఇంకా మంచి లైఫ్ ఇవ్వబోతుందేమో యూనివర్స్, అది కూడా గమనించాలండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ గతం ఏంటి, ప్రజెంట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, మీరు మీ పర్సన్ నేమ్ అనుకోండి.
ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి కరెక్ట్గా ఇవ్వండి. నేను మీకు కరెక్ట్గా రావాలని చెప్పేసి చాలాసేపు కార్డ్స్ని కలుపుతూ ఉన్నానండి. గతం ఏంటి, ప్రజెంట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఇది మీకు కనెక్ట్ అవుతేనే తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి ఫాస్ట్గా చేసేసి. గతం తీసుకుందాము. The star వచ్చింది. ప్రజెంట్, ఫ్యూచర్. గతంలో త్రీ త్రీ కార్డ్స్ తీద్దామండి. ప్రజెంట్, ఫ్యూచర్, గతం, ప్రజెంట్, ఫ్యూచర్. ఫైవ్ తీద్దామండి. ప్రజెంట్, ఫ్యూచర్, గతం, ప్రజెంట్, ఫ్యూచర్. ఓకే అండి. మొత్తం మీద వాళ్ళది మీకు సోల్మేట్ బంధం అండి ఇది. అందుకే అలా మీరు కలుసుకున్నారు అనేటువంటిది. గతంలో ఒక స్టార్ లాంటి పర్సన్, కాకపోతే ఆ స్టార్ లాంటి పర్సన్కి ఏవో చిన్న చిన్న గొడవలు అయితే వచ్చాయండి. వాళ్ళు ఒక ఏంటంటే ఒక సజెషన్స్, గైడెన్స్ అయితే తీసుకున్నారు. ఒక గురువు లాంటి వ్యక్తి దగ్గర సజెషన్స్, గైడెన్స్ అయితే తీసుకున్నారు. గతంలో మనీ మేకింగ్లో బిజీగా అయ్యి ఈ గొడవల నుంచి స్ట్రెంత్ అయ్యారండి వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం సింపుల్గానే తీసుకుందాం. ప్రజెంట్ అయితే వాళ్ళకి చాలా అవకాశాలు, వాళ్ళకి న్యూ పర్సన్స్ ఏదనంటే అట్రాక్షన్ పరంగా వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. రిలేషన్ పరంగా వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసి వచ్చింది. వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువే అంటే బాగా నమ్మినట్టున్నారు. అందువల్ల వాళ్ళకి ఏదో సపరేషన్ వచ్చినట్టుంది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు రిలేషన్ పరంగా. ఇప్పుడు మనీ మీద ఫోకస్ పెట్టారు.
సక్సెస్ సక్సెస్ వైపే పెట్టాలి, గోల్స్ ఏవైతే ఉన్నావో అవి రీచ్ కావాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఫ్యూచర్కి మళ్ళీ ఏమవుతుంది అని అంటే ఎంపరర్ లాగా ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అవుతారు కదా. ఇక్కడ ఏదో మనీ పర ప్రాపర్టీస్ పరంగా గొడవలు ఉన్నట్లున్నాయి, వాటికి మనీ మేకింగ్లో ఉండి స్ట్రెంగ్త్ అవ్వారు. ఇక్కడ కూడా రిలేషన్ పరంగా బ్రేక్ అయ్యింది వాళ్ళకి. తర్వాత మనీ మీద ఫోకస్ పెట్టి అన్ని గోల్స్ మీద పెట్టారు వాళ్ళు. తర్వాత ఒక ఎంపరర్ లాగా వాళ్ళు అవ్వబోతున్నారు. అంటే ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అయ్యి గంభీరంగా హుందాతనంగా ఉండబోతున్నారు. లేదనంటే అన్నింటి పరంగా చిరాకు, రిలేషన్ అంటేనే ప్రాపర్టీస్, దా మీ రిలేషన్ అంటే చాలా విరక్తిగా ఉండబోతున్నారు అన్నట్టు. కానీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మళ్ళీ ఆ టైం చేంజ్ అయ్యి తర్వాత అసలు ఒక స్టేజ్లో ఉన్నాం కదా, ఇంకా చిన్న చిన్నవి ఎందుకు పట్టించుకోవాలి అనేటువంటివి, మళ్ళీ అందరికీ హెల్ప్ చేయాలి, ఒక మదర్లీ ఫాదర్లీ నేచర్గా అందరికీ ఉండాలి అనేటువంటిది, జస్టిస్ న్యాయపరంగా ఉండాలి. వాళ్ళదేదో వాళ్ళు చేసేసారు సరిపోయింది, మనం న్యాయపరంగా ఉందాము అనేటువంటి ఆలోచన మీ పర్సన్కి అయితే వస్తుందండి. ఉంటారండి వాళ్ళు. గతం, ప్రజెంట్, ఫ్యూచర్. ఇది వాళ్ళది సోల్మేట్ బంధం అండి. వాళ్ళది మీది సోల్మేట్ బంధం. అందుకే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. మీరు ఒకరికొకరు నా సొంతం నా సొంతం అన్నట్లు ఉంటారు. మరి మీ పరంగా ఎలా ఉంటారో అడుగుదామండి ఒకసారి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గతంలో కాస్త ఎక్స్పీరియన్స్ అయ్యారు, గొడవల ఏదో ఫ్యామిలీ గొడవల ఏంటో, ఒక గురువు లాంటి వ్యక్తి నుంచి సజెషన్స్ గైడెన్స్ తీసుకొని ఇప్పుడైతే మనీ మేకింగ్లో బిజీ అయిపోయి స్ట్రెంత్ అయ్యారు. ప్రజెంటు ఏంటనంటే రిలేషన్ పరంగా బ్రేక్ అయ్యి ఇప్పుడు ఏంటంటే గోల్స్ మీద ఫోకస్ పెట్టారు. ఫ్యూచర్కి న్యాయంగా ఉండబోతున్నారు. మరి మీ పరంగా అంటే bottom of the deck mute మ్యూట్లో ఉంటారు, ఏదున్నా చెప్పరు. ఇగో మీ దగ్గరికి రావాలి అర్జెంటుగా అని చెప్పేసి ఉన్న వాళ్ళు మ్యూట్లో ఉంటున్నారు. ఇగో మీరు ఒకవేళ చాలా అభిమానము రెస్పెక్ట్ ఇచ్చింటారు, అదే రెస్పెక్ట్ మళ్ళీ మీకు ఇవ్వడానికి వాళ్ళు అర్జెంటుగా మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. కంగ్రాలేషన్స్ అండి. మీకు మ్యారేజ్ అంటే హానెస్ట్గా మీ మధ్యలో ఉండి ఉంటే బంధము తప్పకుండా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు. వేరే వాళ్ళు చూసినట్లయితే మీకు జాబ్ రాబోతుంది ఒకటి. నేను మీకు కూడా తీసుకోమన్నాను కదా, మీకు జాబ్ రాబోతుంది. లేదంటే కావాల్సిన వ్యక్తితో మ్యారేజ్ కాబోతుంది. లేదంటే మీరు ఒక మంచి శుభకార్యాలు కూడా చేయబోతున్నారు. మనం ఈ కార్డ్ తోటే ఎండ్ చేద్దామండి. ఇవన్నీ అనుకుంటున్నారు, వాళ్ళు మ్యూట్లో ఉంటున్నారు. చాలా సంతోషం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు కనెక్ట్ అయితే తీసుకోండి, లేదంటే వదిలేయండి. ఏదో నేను సింపుల్గా ఇట్లా చేసేద్దామని చేశాను. ఈరోజు నేను ఒకవేళ మధ్యాహ్నం నుంచి మీకు అందుబాటులో ఉంటానండి. రీడింగ్స్ కావాల్సిన వాళ్ళు ఈ రీడింగ్ మీదా కాదా, మీ పర్సన్దా కాదా, మీ పర్సన్ లైఫ్ గతంలో ఎలా ఉన్నారు, ప్రజెంట్ ఎలా ఉంటున్నారు, ఫ్యూచర్కి ఎలా ఉంటున్నారు, మీ పరంగా ఎలా ఉంటున్నారు అనేటువంటిది తెలుసుకోవచ్చండి. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మరి చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చాలా బాగుందండి. ఏదో సింపుల్గా తీసుకున్నాను కానీ ఇది మీకు కూడా తీసుకోవచ్చు. ట్రస్ట్ నమ్మమంటున్నారు యూనివర్స్. అంటే మనకి రీడింగ్ అంతా హెల్ప్ఫుల్ పీపుల్, మీరు హెల్ప్ఫుల్ పీపుల్గా ఉంటే యూనివర్స్కి పీపుల్కే హెల్ప్ చేయకుండా చీమలకు చక్కెర వేయడం, పక్షులకు గింజలు, జంతువులకి గ్రాసం ఇలాంటివి గోవుకి చేస్తే మంచిదండి. Don't stop, అదైతే అలా చేయడం ఆపొద్దు. యూనివర్స్ మీకు కూడా మంచిగా ఇస్తుంది. మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ అంటుందండి. ఓం నమ శివాయ. There is something better. ఇక నుంచి మీకు మీ రిలేషన్లో బెటర్గా ఉండబోతుందండి. A year from new. Okay అండి, thank you so much. మరి మ్యారేజ్ కోసమే నేను ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాను. ఆఫ్టర్నూన్ వరకు మ్యారేజ్ అవుతుంది. అప్పటి నుంచి మీకు రీడింగ్స్ ఇస్తానండి. మీకు సౌండ్స్ కూడా వినిపిస్తుంటాయి, సన్నాయి మేళాలు. ఓకే అండి, thank you so much. The situation will improve, improving health. Okay అండి, యూనివర్స్ కూడా మనకి చాలా మంచిగా ఇచ్చింది. ఇక నుంచి మీకు కొత్తగా ఉండబోతుందంట. అంటే మీరు ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు మీ దగ్గరికి రావాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి ఫ్యూచర్ వరకు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. చాలా సంతోషం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ చాలా బాగుంది, అంటే నాకు నచ్చిందండి. ఒకవేళ డైస్ చూద్దామా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫోర్ అండి, two one three two double two four double four five three అండి. మనకి ఏంజల్ నెంబరు ఇది ఒకసారి వేద్దాము. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, అన్నీ సమపాలల్లో ఉన్నాయి అని చెప్పేసి ఏంజల్ నెంబర్స్ చెప్తా ఉన్నారు. Thank you so much అండి. ఎవరో మీరు కరెక్ట్గా అనుకునలేరు. ఏంజల్ నెంబర్స్ కూడా అంటే అందరూ సహకరిస్తున్నట్లు లెక్కకు తీసుకోవచ్చు. ఓకే అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.